రావాల్సినది ఆయన అడిగినది దీనికి ఈక్వేషన్ సీక్వేషన్ సరిపోతుంది కరెక్ట్గా. అదే భగవంతుని దయ ఉండాలని, అందుకే ఈశ్వరుని దయ ఉంటే అట్నే ఉంటుంది. ఆటో నగర్లో ఎక్కడ ఆటో నగర్లో రెండు ప్రధానమైనటువంటి రోడ్లు కాలువలు నిర్మించాలని ఎప్పటి నుంచో వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి నేను ప్రామిస్ చేసిన ఓ నాయకునిగా, ఎస్ ప్రభుత్వం ద్వారా మీకు ఆ రోడ్లను కాలువలను నిర్మించగలుగుతాను. పంచాయతీలో కూడా తీర్మానం చేసి ఆ రోడ్డు కాలువ వేయమని చెప్పి ఒకసారి మాట్లాడుకొని శివచంద్రారెడ్డి సర్పంచ్ నేను అందరం కలిసి ఒక ఆరు నెలల కింద అక్కడ వచ్చి టెంకాయ కొట్టాం, మీరు కూడా ఉండాలి. శివచంద్రారెడ్డి మనం విభేదించడం వలన ఆ కాలువ ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కాలువ కట్టి తర్వాత దాన్ని వదిలేసినాడు. మరి ఆ కాలువ కట్టిన పది లక్షలు ఐదు లక్షలు బిల్లు చేసుకున్నాడా చేసుకోలేదు కూడా నాకు తెలియదు, వదిలేసినాడు. కాలువ కట్టలే, రోడ్డు వేయలే, పంచాయతీలో తీర్మానం చేయలే, భ్రష్టు పట్టించినాడు. ఆయన మా మీద సరిపోనితనంతో చేసిన పని వలన అది ఆగిపోయింది. కానీ స్థానికంగా ఉండే ఆ కార్మికులందరూ కూడా వర్షం వచ్చేది చాలా దరిద్రంగా ఉంది, కాలువలు లేవు, రోడ్డు లేవు, బయట నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా మనకు మర్యాద పోతుంది అని చెప్పి వాళ్ళు విపరీతంగా బాధపడుతున్నారు. వారి బాధ ఏ స్థాయిలోకి పోయిందంటే అభ్యర్థన మొట్టమొదట, ఆ తర్వాత ఆశగా ఎదురు చూడడం, ఆ తర్వాత బాధపడడం, ఇప్పుడు ఆడికి వచ్చింది తెలిసిన తిట్టడం కాడికి వచ్చినారు. అభ్యర్థన పోయింది, ఎదురు చూసేది పోయింది, బాధపడేది పోయింది. ఇంకా యాడికి వచ్చినారంటే నన్ను తిట్టే కాడికి వచ్చినారు. నిజాయితీగా ఒప్పుకుంటారా కదా, నిజాయితీగా ఒప్పుకుంటానా నన్ను తిట్టే కాడికి అంటే నా ఎదురు కాకపోయినా నా వెనకాల ఎమ్మెల్యే మాకేం చేసినాడు, ఎమ్మెల్యే రోడ్డు వేయలే, ఎమ్మెల్యే కాలు వేయలే, అది ఇట్లా ఇది ఇట్లా అని నా మీద బాధపడి మాట్లాడే స్థితికి వాళ్ళు వచ్చినారు. ఈ పరిస్థితుల్లో నేను ఏ మనిషిని బాధ పెట్టడం ఇష్టం లేని మనిషిని, ఏ మనిషి అయినా నా దగ్గరకు వచ్చిన వాడు సంతోషంగా ఉండాలని కోరుకునే మనిషిని, ఏ మనిషి అభివృద్ధి కోరి వచ్చినా కానీ ఎంత దూరమైనా ప్రయాణం చేసి వేసే మనిషిని, ఎంత దూరమైనా అంటే ప్రభుత్వం ప్రభుత్వంలో ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు వెతుకుతా. డిఎంఏ ఫండ్స్ అంట, జిల్లా పరిషత్ అంట, మండల ప్రజా పరిషత్ అంట, స్థానిక సంస్థలంట, ముఖ్యమంత్రి గారంట, కలెక్టర్ గారి నిధులంట, నా ఎమ్మెల్యే కోటా అంట, ఎంపీ గారి నిధులంట, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అంట, లేకుంటే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అంట, ఇన్ని రకాలు ఉన్నాయి. ఇన్ని రకాల ప్రయత్నాలు తీసుకొచ్చి నేను ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేసే సమర్థవంతమైన నాయకుడిని. ఇవన్నీ అయిపోయినాయి వాటినే. ఇంకా నాకుండే బ్యాంకులో అకౌంట్లో ఉండే డబ్బంతా అయిపోయింది. నాకు ఓడి కూడా ఇచ్చినారు, అర్థమైంది కదా. ఓడి కూడా వాడిని అంటే కలెక్టర్ దగ్గర డిఎంఏ ఫండ్స్ కూడా ఎక్స్ట్రా తెచ్చుకునే నేను. ఇంకా నా దగ్గర ఏమీ దారి లేదు ఇంకా వారికి రోడ్డు వేసేదానికి ఇప్పటికీ. అదే మున్సిపాలిటీ అయితే కనుక తల్లి భీమునిపల్లి లక్షదే మా అదృష్టం ఉంది, ఏమో మాకు ఇక్కడ ఫండ్స్ ఉండాలి జరిగిపోతుంది. అది పంచాయతీ లేదు.
ఎక్కడికి వచ్చినాడు ఈ రాచమల్లు ప్రజాసేవలో? ఎంత బానిస అయిపోయినాడు రాచమల్లు ప్రజాసేవ కంటే. ఈరోజు ఆ రెండు రోడ్లు రెండు కాలువలు వేయాలంటే రెండు కోట్లు అవుతుంది. ఇప్పుడు రోడ్డు వేస్తున్నాం. ఇప్పుడు పది గంటలకు ఆడికే పోతున్నాం మనం, పది గంటలకు ఆడికే పోతున్నాం. కంకర దించుకున్నాము, సిమెంటు పదివేల మూటలు సిమెంటుకు డబ్బు కట్టాము. ప్రస్తుతానికి వెయ్యి మూటలు వచ్చినాయి. ఇప్పుడు పని మొదలు పెడుతున్నాడు ఉరుకు డోబులెడ్డి. కాంట్రాక్ట్ కాదు అది, సొంత లెక్క. రెండు కోట్లు. దీనికి ఏం కావాలా? ఇసుకే కావాలా. ఇసుక ఎనభై టిప్పర్లు కావాలా అని చెప్పినారు. ఎనభై టిప్పర్లు మా దగ్గర ఇసుక లేదు. ఇసుక ఎక్కడి నుంచో రావాలంటే సరిగా తోలరు. మరి మీరు శర్మ అడిగినట్టు మేము ఇసుక దోపిడీ చేసిన కొడుకులమైతే రాత్రి మల్లికార్జున రెడ్డి అని ఆ రీచ్కు సంబంధించి ఇల్లూరు దగ్గర రీచ్లే ఆ రీచ్కు సంబంధించి మల్లికార్జున రెడ్డి దానికి సూపర్వైజరో మేనేజరో పెద్ద ఆ కాంట్రాక్ట్కు సంబంధించిన మనిషి. ఆ మల్లికార్జున రెడ్డికి ఫోన్ చేసి, నాయన ఇట్లా మేము సొంత డబ్బులు పెట్టి రోడ్డు వేస్తున్నాము, మాకు ఎనభై టిప్పులు ఎనభై టిప్పర్ల ట్రాక్టర్లు టిప్పర్లతో ఇసుక కావాలా, తెల్లవారే తల్లికి ముందు నాలుగైదు టిప్పర్లు అయితే కావాలా, మీ లెక్క మీకు ఇచ్చాం నాయన, మాకేం ఊరికొద్దు, కాకపోతే ఆలస్యం జరగకుండా ఉండే దానికోసం మీ మీకు ముక్కుతనం రా స్వామి, మాకు కావాలని వాళ్ళు అడిగితే వాళ్ళు నామినల్ డబ్బు తీసుకొని మీకు ఇస్తామన్నా, కాకపోతే మేము పైన టెండర్ ఎవరైతే వేసినారో వాళ్ళను అడగాల అని రాత్రి తోలుతామని చెప్పిన వాళ్ళు రాత్రి కూడా తోలలే ఎమ్మెల్యేకు. కారణం పైన మేము అడగాల్సిన వాళ్ళు ఫోన్లో మాకు అందుబాటులోకి రాలేదు అని చెప్పి పొద్దున ఏడు గంటలకు ఫోన్ చేసినాడు ఆ పిల్లోడు మల్లికార్జున రెడ్డి. అన్న ఇప్పుడు దొరికినారు ఎవరో అంబిరెడ్డో ఎవరో మాట్లాడినాము, ఎమ్మెల్యే గారు సొంత లెక్కనా లేకుంటే టెండరా అని అడిగినారు. సొంత లెక్క అని చెప్పిన టెండర్ అయితే లెటర్ పెట్టమన్నారన్న, ఏది డిఈతోనో ఏఈతోనో. టెండర్ కాకుండా సొంత లెక్క అయితే కనుక నీ లెటర్ ఒకటి ఇమ్మన్నారు, సొంతం వేస్తానని చెప్పి అప్పుడు నామినల్ డబ్బుతో ఎమ్మెల్యే కాబట్టి నీకు ఇసుక ఇస్తాము అని చెప్పి ఇప్పుడు ఇసుక తోలుతాము అన్నారు. ఇది ప్రజలారా నా పరిస్థితి. నేను ఇసుక దోపిడీ చేసేవాడిని అయితే ఈ పరిస్థితి నాకు వచ్చదే. నేను ప్రజలకు రోడ్డు వేసేదానికి ఇసుక నేను కొనాల్సిన అవసరం ఉందా? ఇసుక లేదు, నేను దౌర్జన్యపరునైతే వాడిని అడిగేది ఊరు నాదే ఏరు నాదే తోసేయి అని చెప్పి ట్రాక్టర్లు పెట్టి తోలాల. అది తోలితే కూడా, అది ప్రజల కోసం తోలితే కూడా నేను ఇసుక దొంగ అంటారు. ఆ ఇసుక దొంగని ఈ ముండా కొడుకులు అంటారు కాబట్టి నేను ఆ పని కూడా చేయకుండా వాళ్ళను భంగపోతాను. నేను అంత చట్టబద్ధ ప్రకారం పోతున్నాను నేను. ఇదే నా సమాధానం. ఇదే ఇది తప్పు అయితే, ఇది నేను చెప్పింది అక్షరం తప్పు అయితే ఏదైనా అనుకోవచ్చు, మీ ఇష్టం తప్పైతే.